యేసుక్రీస్తు నందు మీ అందరికీ శుభములు. పదిహేడు అధ్యాయము లూకా సువార్త ఇరవై ఆరో వచనము. నోవహు దినములలో జరిగినట్లు మనుష్య కుమారుడు దినములలో కూడా జరుగును. నోవహు దినములో ఏం జరిగిందండి? అనేక మందిని సిద్ధపరిచాడు నోవహు. రండి, దేవుని రాజ్యం సమీపించి ఉంది అని అందరికీ చెప్తే హేళన చేశారు. ఎన్నో పొలాన్ని అమ్ముకున్నాడు, దాన్ని మనుషుల చేత పని చేయించాడు, వాళ్ళకి డబ్బులు చెల్లించాడు. ఓడను కట్టాలంటే కొన్ని వేల ఎకరాలు అమ్ముకుని ఉండొచ్చు. దానికి పని చేసినందుకు ఆ డబ్బును అందించింది దేవుడే. ఓడను చేసుకున్న తర్వాత భీకరమైన వర్షం, ఆకాశతూములు ఇప్పబడ్డాయని మనం చూస్తున్నాం. అలా ఆకాశతూములు ఇప్పబడ్డప్పుడు దేవుని మహాకృప మొత్తం నీరంతా నింపేసి మొత్తం సర్వనాశనం, భూమి మీద ఉన్న మహాజనాన్ని అందరూ కూడా మునిగిపోయారు. మనుష్య కుమారుడు రోజులు అలాగే వస్తాయి, మనుష్య కుమారుడు రోజులు అలాగే ఉంటాయని చెప్తున్నాడు. ఇప్పుడు లూకా సువార్త పదిహేడు అధ్యాయం ఇరవై వచనం, దేవుడి రాజ్యం ఎప్పుడు వచ్చినని ఆయన అడిగినప్పుడు ఆయన దేవుడి రాజ్యం ప్రత్యక్షంగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది, అదిగో అక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నదని చెప్పడానికి వీల్లేదు అని చెప్పాడు. దేవుని రాజ్యం ఎప్పుడు వస్తుంది? దేవుని రాజ్యం మన మధ్యనే ఉంది. శాపము ఆశీర్వాదం మనకి ముంచాడు. శాపము ఆశీర్వాదం మన ముందే పెట్టాడు. ఏం కావాలి తీసుకో, ఏమి నువ్వు స్వీకరిస్తావు? అన్యాయం చేయవాడు చేయనిమ్ము, అపవిత్రుడు ఆగవాడు ఆగనిమ్ము, పవిత్రుడు కను పవిత్రుడుగా ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగా ఉండనిమ్ము. గలిలయ సమరియా ప్రాంతాన వెళ్తున్నారు పది మంది కుష్టి రోగులు. యేసుక్రీస్తు వెళ్తున్నాడని యేసుక్రీస్తుని అడ్డుకుని, అయ్యా మాకు స్వస్థతని అంటే వెళ్ళి మీ యాజకుడు చూపించుకోండి అని అన్నారు. అప్పుడు ఆ పది మంది నడిచి త్రోవలో వెళ్తుండగా వాళ్ళు స్వస్థత పడ్డారు. ఇలా స్వస్థత పడిన తర్వాత వాళ్ళ అద్భుతాలు చూశారు. వాళ్ళు ఉన్న కుష్ఠ వ్యాధి పోయింది, రోగం పోయింది, వాళ్ళు స్వస్థత పడ్డారు. ఒకడు వచ్చి దేవుణ్ణి ఆరాధించి, దేవుణ్ణి స్తుతించి, దేవుణ్ణి ఘనపరిచి, దేవుణ్ణి మహింపరిచి స్తోత్రం చెప్పాడు. ఇంకా తొమ్మండుగురు ఎక్కడ? ఈ తొమ్మండుగురు లోకంలో కలిసిపోయారు. దేవునితో స్నేహము, లోకంతో వైరము, లేకపోతే దేవునితో వైరము, లోకంతో స్నేహము. ఇలా తొమ్మిది మంది వాళ్ళు లోకంతో కలిసిపోయి బిజినెస్లో, వ్యాపారంలో, వ్యవసాయంలో, ప్రతి ఒక్క చేతి పనిలో, వారి వారి యొక్క పనుల్లో వారు కలిసిపోయినప్పుడు దేవుడు తన అమూల్యమైన రక్తము చేత, నిర్దోషమైన గొర్రెపిల్ల రక్తము చేత, క్రీస్తు రక్తము చేత మనల్ని విమోచించాడు కదా. ఇంకా తొమ్మిదిగురు దేవుడితో లేకుండా లోకంలో కలిసిపోయారు. వాళ్ళు దేవుడి స్వరూపంన సృష్టించబడిన వారు. వారు లోకంలో ఎలాగో జీవించి చివరికి వాళ్ళే అడుగుతున్నారు, దేవుడి రాజ్యము ఎప్పుడు వస్తుంది? పరిసయ్యులు, శాస్త్రులు దేవుడి రాజ్యం ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు. కావాలి వాళ్ళకి దేవుడి రాజ్యం, కానీ లోకంతో స్నేహము, దేవునితో వైరం. వారిలో ధనము సమస్త మూలమునకు కీడు, ధనాపేక్ష, ఇతర దుష్క్రియలన్నీ కూడా వాళ్ళ హృదయంలోని బయటకు వస్తాయని యెహెజ్కేలు గ్రంథంలో చెప్పాడు దేవుడు. వాళ్ళు ఉన్న ప్రతి ఒక్క లోకము బయటకు వచ్చినప్పుడు దేవుడి రాజ్యం కావాలంటే వాళ్ళకి తొమ్మండుగురు దేవుడితో కలిసిపోయారు. ఒకే ఒకడు వచ్చి దేవుడికి స్తోత్రం చెప్పాడు. నమ్మకమైన మనిషి, నమ్మకమైన వానికి మెండైన దీవెనలు. ఆయన చూచి వారు వెళ్ళి యాజకులు కనపరుచుకోమంటే వారు త్రోవలోనే శుద్ధులయ్యారు కదా. ఇప్పుడు మనకి ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా, అప్పులు బాధ ఉన్నా గబగబా ఏదొక చర్చికి వెళ్ళి కనపడి రెండు మూడు వారాలు దేవుడి దగ్గరికి వెళ్ళి ఇంకా లోకంలో కలిసిపోతారు. వాళ్ళు బాగుపడ్డ తర్వాత వాళ్ళు బాగుపడ్డ తర్వాత లోకంలో కలిసిపోవడానికి వాళ్ళు దేవునితో వైర్యము, లోకంతో స్నేహము, లోకంతో సంబంధం పెట్టుకుంటున్నారు. దేవుడే మీతో నివసించాలని చూస్తుంటే లోకంతో సంబంధం పెట్టుకుంటున్నారు. నోవహు దినంలో జరిగినట్టు మన మధ్య ఎందుకు జరిపిస్తాడంటే, శాపము ఆశీర్వాదము మీ ముందు ఉంచి ఉన్నాను. ఏది మీకు కావాలి? మీకు ఆశీర్వాదం కావాలా, శాపం కావాలా? కొన్ని రోజులు మాత్రమే ఈ లో ఈ లోకంలో వైభవం చూస్తారా? శరీర సుఖాలు చూసుకుంటారా? శరీర స్వస్థతలు చూసుకుంటారా? కానీ ఒకరోజు యుగ యుగాలు దేవుడితో నడిచే భాగ్యాన్ని పోగొట్టుకుంటున్నారు. ప్రతి ఆత్మని దేవుడు విలువైనదిగా పాత్రగా ఎంచాడు. అందుకే మనుషుల మీదను, మంచి మనుషుల మీదను, చెడ్డ మనుషుల మీదను వర్షము కురిపించినట్లు ఆయన తన కుమారుణ్ణి రక్తము చేత, తన స్వరక్తం ఇచ్చి కొని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమైన నిష్కళంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనల్ని విమోచించే మనల్ని విమోచించి మనల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి మనలో ఉన్న కళంకాన్ని, పాపాన్ని కొట్టివేసి, శాపాన్ని కొట్టివేసి మీకు ఏం కావాలని అడిగితే లోకంతో స్నేహము, దేవునితో వైరం పెట్టుకున్నారు. అందరికీ కోపం వస్తుంది నరకం నరకం అంటే. అందరిలోని ఈ వాక్యము వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోగానే ఆ పాపాన్ని వారు గెంటేయలేకపోతున్నారు, వాక్యాన్ని బయటికి గెంటేస్తున్నారు. అర్థమైందండి? వాక్యము హృదయంలోకి వెళ్ళగానే అది చలిస్తుంది, అది అది వైబ్రేషన్ అవుతుంది. ఏంటి మాట్లాడితే నరకం అంటున్నారు, నరకం అంటున్నారు. అవునండి, ఇది నిజం. మీరు జీవించినంత కాలము ఎలాగలాగో ఈచ్ఛల కోసం జీవించి ధనము సమస్త మూలమునకు కీడు, దేవునితో స్నేహము, లోకంతో వైరము పెట్టుకోవాలా? లేకపోతే లోకంతో స్నేహము, దేవునితో వైరం పెట్టుకుంటారా?
చెప్పండి, శాపము ఆశీర్వాదం మీ ముందుంచని ఏది కావాలి? యేసు రక్తము సిద్ధంగా ఉంది పాత్ర. రక్షణ పొందుకోవాలని సిద్ధంగా ఉంది పాత్ర. రక్షణ పొందుకోవడానికి పాత్ర సిద్ధంగా ఉంది. ఆయన వెల చెల్లించాడు. అమూల్యమైన రక్తము చేత మిమ్మల్ని కడిగాడు, పరిశుద్ధపరిచాడు. క్షమాపణ పొందుకోవడానికి, ఓన్లీ కేవలం క్షమాపణ, కేవలం క్షమాపణ కోరుకోవడానికి మనకంత గర్వం, కోపం, ద్వేషం, అహం, అసూయ. ఆ వాక్యం ఎప్పుడైతే హృదయంలోకి వెళ్తుందో ఆ వాక్యాన్ని బయటికి గెంటేస్తున్నారు, పాపంతో జీవిస్తున్నారు. హృదయంలోకి ఎప్పుడైతే ఒక వాక్యం వెళ్ళిందో అది బదులు కొడుతుంది, పాపాన్ని బయటికి గెంటేస్తుంది. నువ్వు పాపం చేస్తున్నావు, నువ్వు నరకానికి వెళ్తావు, నీకు మంచి కాదు అని అన్ని మతాలు బోధిస్తున్నాయి. కానీ దీన్ని ఏం చేస్తున్నారంటే, వాక్యాన్ని ఎప్పుడైతే లోపల వెళ్తుందో ఆ పాపం బయటకు వస్తుంది. పశ్చాత్తాపంతో దేవుని సన్నిధికి చేరితే మీరు ధన్యులవుతారు. దేవుడు అమూల్యమైన రక్తం చేత మిమ్మల్ని కడిగి పవిత్రపరిచాడు. నోవహు దినములు ఉన్నట్టు మనకి దేవుడు అద్భుతాన్ని, ఆశ్చర్యకార్యాన్ని అలాగే వదిలేయలేదండి. నోవహు దినములో వదిలేసినట్టు వదిలేయలేదండి. నోవహు ఓన్లీ పిలిపించాడు, రండి అందరూ రండి, వాడిలోకి రండి, ఆ దేవుడి మాటనండి. దేవుడి మాట వింటే ఆ వాడిని అక్కడే విడిచిపెట్టేసి వాళ్ళందరికీ కొత్త జీవితం ఇచ్చి ఉండేవాడు. కానీ పశ్చాత్తాపం లేదు, అందరూ మారు మనసు లేదు, అందరికీ అంతటా మారు మనసు దేవుడిచ్చాడు. క్రీస్తు రక్తము చేత, యేసుక్రీస్తు రక్తము చేత మనల్ని కడిగాడు, విమోచించాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, దేవుడి రాజ్యం ఎప్పుడు వచ్చిందని అందరూ అడుగుతున్నారయ్యా. అయ్యా, వాక్యం హృదయంలోకి వెళ్ళగానే పాపం బయటకు వస్తుంది. పశ్చాత్తాపంతో మీరు తీసుకుంటే, దాన్నే తిరస్కరిస్తే, శాపాన్ని కోరుకుంటే మేము కొన్ని రోజులు మాత్రమే భూమి మీద ఉంటాం. యుగ యుగాలు దేవుడితో ఉంటాం. దేవుడితో ఉండటానికి వాక్యాన్ని పెనవేసుకున్నప్పుడు భూమి ఆకాశములు గతించినమ్మా, నీ మాటలు గతించిన తండ్రి. వాక్యాన్ని పెనవేసుకున్నప్పుడు మేము జీవితాంతం ప్రభువా యుగ యుగాలు దేవుడితో ఉంటాం. దేవునికి స్తోత్రం, ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.